ఈరోజు మనం మోహన రాగం 5.5 శృతిలో తెల్లవారవచ్చే తెలియక నా సామి మళ్ళీ పరుండేవులేరా మళ్ళీ పరుండేవులేరా అనే సాంగ్ చేద్దాము. ఇది చాలా ఓల్డ్ పిక్చర్లో పాట అన్నమాట. తనే తల్లిని అనుకుని, కృష్ణుడికి తల్లిని అనుకుని కృష్ణుని నిద్ర లేపే ప్రయత్నం చేస్తుంది అన్నమాట. ఈ పాటకి అర్థం ఇది. చాలా నచ్చింది నాకు ఈ పాట, అందుకనే చెయ్యాలనిపించింది. ఓకే, పాటలోకి వెళ్దాం. స రీటు ఘాటు మావన్ సారీ పా ధాటు అండ్ స. స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స. ఇక్కడ స పావ కింద స్థాయి పా వరకు వెళ్తుంది ఇక్కడ, అలాగే పై స్థాయి ఘా వరకు వెళ్తుంది అనమాట ఈ పాట. అది గమనించండి. పాటలోకి వెళ్దాం. తెల్లవారవచ్చే తెలియక నా సామి మళ్ళీ పరుండేవులేరా మళ్ళీ పరుండేవులేరా. తెల్లవారవచ్చే తెలియక నా సామి మళ్ళీ పరుండేవులేరా మళ్ళీ పరుండేవులేరా. మళ్ళీ పరుండేవు మసలు చుండేవు మళ్ళీ పరుండేవు మసలు చుండేవు. మారాము చాలింకలేరా మారాము చాలింకలేరా. తెల్లవారవచ్చే తెలియక నా సామి మళ్ళీ పరుండేవులేరా మళ్ళీ పరుండేవులేరా. కల కలమని పక్షి గణములు చెదిరేను కల కలమని పక్షి గణములు చెదిరేను కళ్యాణ గుణధామలేరా. కల కలమని పక్షి గణములు చెదిరేను కళ్యాణ గుణధామలేరా. తరుణులందరూ దది చిలికే వేళాయే తరుణులందరూ దది చిలికే వేళాయే దైవరాయాని దురలేరా. తరుణులందరూ దది చిలికే వేళాయే దైవరాయాని దురలేరా, దైవరాయాని దురలేరా. తెల్లవారవచ్చే తెలియక నా సామి మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా. తెల్లవారవచ్చే తెలియక నా సామి మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా. నల్లనయ్యారార నను గన్నవాడా, నల్లనయ్యారార నను గన్నవాడా, బుల్లి తండ్రి రార బుజ్జాయి రారా. నల్లనయ్యారార నను గన్నవాడా, బుల్లి తండ్రి రార బుజ్జాయి రారా. నానా మీ అమ్మ గోపెమ్మ పిలిచేను, నానా మీ అమ్మ గోపెమ్మ పిలిచేను, వెన్న తిందువుగాని రారా. నానా మీ అమ్మ గోపెమ్మ పిలిచేను, వెన్న తిందువుగాని రారా, వెన్న తిందువుగాని రారా. తెల్లవారవచ్చే తెలియక నా సామి మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా. తెల్లవారవచ్చే తెలియక నా సామి మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా. మళ్ళీ పరుండేవు మసలు చుండేవు, మళ్ళీ పరుండేవు మసలు చుండేవు, మారాము చాలింకలేరా, మారాము చాలింకలేరా. తెల్లవారవచ్చే తెలియక నా సామి మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా.
ఈ పాట ఇదన్నమాట.
వాళ్ళంత బాగా మనం ఎక్స్ప్రెస్ చేయకపోయినా రూపం మాత్రం ఇది. కల్ల కల చూడండి ఎంత బాగా అక్కడ మనకి ఆ సాహిత్యంకి ఫ్లాట్ అయిపోవాలన్నమాట మనం. కల కలమని పక్షి గణములు చెదిరేను, కల కలమని తెల్లవారితే పక్షులన్నీ కూడా గూడు చెదిరి వెళ్ళిపోతున్నాయి. కళ్యాణ గుణధామ లేరా, కళ్యాణ గుణధామ లేరా. భావం చాలా బాగుంది ఈ పాటకి, అందుకని ఇది తీసుకోవాలనిపించింది. ఈ పాటని మీకు స్వరం చూపిస్తాను, ఎవరైనా నచ్చితే ప్రాక్టీస్ చేయండి. పల్లవి అండ్ ఫస్ట్ చరణం. ఇది సెకండ్ చరణం. ఓకే, పాట నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.